ఎస్టేట్లో లో ప్లాట్లు అమ్మిన వాళ్లకు క్రషర్లకు మైనింగ్లకు రాళ్లకు రప్పలకు కొండలకు గుట్టలకు పాసు పుస్తకాలు తయారు చేసుకొని అధికారంలో ఉన్నాం కాబట్టి అధికార పార్టీ నాయకుల అనుచరులము వారి సహచరులము వారి బంధువులమని వేలాది కోట్ల రూపాయలు కొల్లగొట్టింది అధ్యక్ష మరి ఈ రోజు నేను అడుగుతున్న తమరు ద్వారా ప్రధాన ప్రతిపక్షము ఈ పథకాన్ని ఎనభై వేల పుస్తకాల్లో చదివిన సారాంశంతో దీన్ని తయారు చేసిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వచ్చి ఇంత కీలకమైన అంశం చర్చకు వచ్చినప్పుడు వారు సూచనలు ఇస్తారని అనుకున్నాం అధ్యక్ష వారి అనుభవం నుంచి వారి పరిపాలనలో వారు నేర్చుకున్న అంశాల నుంచి ఈ ప్రభుత్వం ఏదైనా సూచన వస్తే మేము తీసుకుందాం అనుకున్నాం ఇక్కడ ఒక అంశం చెప్పొచ్చు అధ్యక్ష ఈరోజు ఇది ప్రవేశపెట్టిన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమల్ నాగేశ్వరరావు గారు వారికంటే సీనియర్ వారికంటే ముందు ఎమ్మెల్యే వారికంటే ముందు మంత్రి వారి కంటే ఎక్కువ శాఖలు నిర్వహించారు అయినా మా సహచార మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఎలాంటి బేసిస్ లేవు అధ్యక్ష ఒకవేళ ఎవరైనా మొదటిసారి శాసనసభ్యుడు అయినా ఈరోజు నేను ఎందుకు రిప్లై చేస్తున్నా మొదటిసారి శాసనసభ్యుడు శంకర్ గారు పాయల శంకర్ గారు కొన్ని అంశాలు లేవనైపోతే వారు గతంలో స్థానిక సంస్థలలో ప్రజాప్రతినిధిగా పనిచేశాడు ఎమ్మెల్యే కాకపోయాండు ఉండొచ్చు ఎమ్మెల్యే కంటే ఎక్కువ ప్రజల ప్రజలతో మామేకమై ప్రజా జీవితంలో సంవత్సరాల కొద్ది ప్రజలలో ఉన్నారో తనకు ఒక అనుభవం ఉంది అది ముఖ్యంగా ఆదిలాబాద్ లాంటి వెనుకబడిన ప్రాంతం గిరిజనులు గిరిజనులలో ఆదివాసీలు అత్యధికంగా ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతం నుంచి వచ్చిందంటే డెఫినెట్గా అవుట్ ఆఫ్ హిజ్ ఎక్స్పీరియన్స్ తన అనుభవం నుంచి కొన్ని ప్రభుత్వానికి సూచనలు చేసినప్పుడు ఈ ప్రభుత్వం తప్పకుండా మొదటిసారి సభ్యుడు కాబట్టి మేము విననే వినాం అత్యంత సీనియర్ కాబట్టి ఆయన ఏ అబద్ధాలు చెప్పినా అబద్ధాలు అన్నిటిని ప్రభుత్వం స్వీకరించాలి ఇట్లాంటి వాదనలకు ఇక్కడ తావలేదు అధ్యక్ష తమ నాయకత్వంలో తమ నాయకత్వంలో అంశానికి ప్రాధాన్యత ఉంది విషయానికి క్షుణ్ణంగా పరిశీలించే విధానం ఉంది ఎవరికి నిజమైన లబ్ధిదారుడికి ఒక్కరికి కూడా అన్యాయం జరగొద్దు చివరి పేదవాడి వరకు కూడా ప్రభుత్వం యొక్క సంక్షేమం చేరాలనేది మా ప్రభుత్వం యొక్క ఉద్దేశము లక్ష్యం అధ్యక్ష ఈ లక్ష్యాన్ని చేరుకునే కో సందర్భంలో ఆయాచితంగా వేలాది కోట్ల రూపాయలు గడీలలో ఉండే భూస్వాములు జమీందారులు జాగీర్దారులు వ్యవసాయం చేయకుండానే వాళ్ళ ఆధీనంలో ఉన్న రాళ్ళు రప్పల కొండలకు వాళ్ళ ఆధీనంలో ఉండి సీలింగ్లో ప్రభుత్వానికి సరెండర్ చేసిన భూములకు లేకపోతే రియల్ ఎస్టేట్లో లేఅవుట్లుగా మారిన భూములకు ఈరోజు ఇవ్వాల ఈరోజు అంత ఇంతకుముందు ఆ సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు ఇట్లాంటి వాళ్ళందరికీ ఇవ్వాల్సింది మేము ఇచ్చినాం కాబట్టి మీరు ఇవ్వాల్సిందే మీరు మమ్మల్ని ఆదర్శంగా తీసుకోండి అంటున్నారు అధ్యక్ష మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటే ఈడెందుకు కూర్చుంటాం అంతచే ఆడ కూర్చుంటే ఆ తర్వాత బయటికి వెళ్ళిపోతాం మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటే ఇరవై మూడులో అధికారం పోయింది ఇరవై నాలుగులో డిపాజిట్లు పోయినాయి ఇంక ఈసారి ఉన్నది కూడా ఊడ్చుకపోతుంది అధ్యక్ష మీరు కాదు కదా ఆదర్శము ఆదర్శ రైతు ఆదర్శం వ్యవసాయం చేసేవాళ్ళు ఆదర్శం అట్లా కాకుండా మేమేదో అద్భుతాలు చేసినాం మీరు అద్భుతాలు చేసినానికి అక్కడ ఉన్నారు అద్భుతాలు చేసినానికి ఆయన గారు ఇక్కడికి రాలేకపోతున్నాడు ఎందుకు ఒకవేళ ఇక్కడికి వస్తే పది సంవత్సరాలలో వారు చేసిన అద్భుతాలను మా సభ్యులందరూ అడగడం మొదలు పెడితే సమాధానం చెప్పలేని పరిస్థితి వస్తుంది తల దించుకోవాల్సి వస్తుంది అని వారు రావడం లేదు అది వారి ఇష్టం మేమేం ఒత్తిడి చేస్తలేం సభలోకి సభ్యుడు రావడం రాకపోవడం అనేది సభ్యుడు ఇష్టం ఒకవేళ తమరు అనుమతిస్తే వాళ్ళ మధ్యలో అర్థాంతరంగా వెళ్ళిపోవచ్చు వాళ్ళు వాళ్ళకి కావాల్సిన అట్లు మీరు మీరు అనుమతిస్తే అధ్యక్ష అయితే ఈరోజు నేను సూటిగా అడుగుతున్నా ప్రధాన ప్రతిపక్షాన్ని కూడా రాళ్ళు రప్పలకు గుట్టలకు ఇద్దామా రియల్ ఎస్టేట్లో లేఅవుట్లు చేసి అమ్ముకొని ప్లాట్లు చేసుకున్న వాళ్ళకు ఇద్దామా హైవేల పేరు మీద నేషనల్ హైవేల పేర్ల మీద ప్రభుత్వం సేకరణ చేసిన భూములకు కూడా దొంగ పాసు పుస్తకాలు తయారు చేసుకుంటే ఇద్దామా మీ అనుచరుల ముసుగులో నకిలీ పాస్ పుస్తకాలు తయారు చేసుకున్న వాళ్ళకు ఇద్దామా ఈరోజు హైదరాబాద్ చుట్టుముట్టుత వ్యవసాయ భూములు వ్యవసాయేతర కన్వర్షన్స్ జరిగి నాలా కన్వర్షన్ జరిగి ఈరోజు పరిశ్రమలు నెలకొల్పినారు వీటి అన్నిటి కూడా మనము ఇద్దామా వీటి విషయాలలో మీరు స్పష్టమైన సూచన చేయండి మీ సూచనలు అన్నిటిని క్రోడీకరించి ఒక రిపోర్ట్ తయారు చేసి ఎందుకంటే ఇప్పటికీ ఈ ఈ ఈ అంశాన్ని రైతు భరోసాను అమలు చేయడానికి మా మంత్రివర్గము మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసింది దానికి బాధ్యతగా ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆర్థిక మంత్రివర్యులు వారి నాయకత్వంలో వ్యవసాయ శాఖ మంత్రి రెవెన్యూ శాఖ మంత్రి అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టరు అదేవిధంగా ఐటీ అండ్ ఇండస్ట్రీస్ మినిస్టర్ను వీళ్ళందరిని అందులో సభ్యులుగా పెట్టి అన్ని జిల్లాలు తిరిగింది అధ్యక్ష వ్యవసాయ సహకార సంఘాలతో మాట్లాడారు రైతు సంఘాలతో మాట్లాడారు రైతు కూలీ సంఘాలతో రైతులతోని రైతులతో ప్రజా ప్రజాప్రతినిధులతో మాట్లాడిరు సభలో లేని రాజకీయ పార్టీలతో మాట్లాడి కొన్ని రాజకీయ పార్టీలు సభలోకి రాలేకపోయినాయి అధ్యక్ష కొన్ని కారణాల చేత అంత మాత్రాన సమస్య పట్ల వాళ్ళకి అవగాహన లేదని మనం అనుకోనికే లేదు కదా అధ్యక్ష వాళ్ళతో పాటు చట్టసభలో కూడా చర్చించి మీరు మీ అంతలో మీరే ఊహించుకొని